హాయ్ అండి, ఈరోజు ఉల్లి పొరక ఎగ్ కర్రీ వండుతున్నాను. ఒక బాండి తీసుకొని ఉల్లి పొరక దాంట్లోకి కడిగి నీట్గా కడిగి దాంట్లో వేసానండి. తర్వాత సాల్ట్ దానికి సరిపడా సాల్ట్ వేయాలి, కర్రీకి సరిపడా. తర్వాత పసుపు వేసి కలిపి మూత పెట్టి తీసి కొద్దిసేపు తర్వాత తీసి చూసిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్టు, మళ్ళీ తర్వాత దానికి సరిపడా కారం కూడా వేయాలండి. ఇప్పుడే టూ స్పూన్స్ కారం వేసాను. తర్వాత దానికి కోసమని నాలుగు టమాటాలు తీసుకున్నానండి. నాలుగు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. దాన్ని కూడా ఇప్పుడు దాంట్లో వేయాలండి. వేసిన తర్వాత దాని దాన్ని కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకోవాలండి. కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకున్న తర్వాత మళ్ళీ తీసి కలిపి మళ్ళీ మూత పెట్టాలండి. కొద్దిసేపు టమాటా అలాగే ఉడుకుతుంది. ఆ తర్వాత దీనికోసం ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ దాంట్లో వేయాలండి. ఎన్ని అవసరం ఉంటే అన్ని వేసుకోవచ్చండి, ఎవరిష్టం వాళ్ళది. తర్వాత కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత తీసి సెకండ్ దాన్ని మూత తీసిన తర్వాత దాన్ని మళ్ళీ తిప్పి మళ్ళీ కలిపి కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టాలండి. ధనియా పౌడర్ చల్లాలి. తర్వాత మూత పెట్టి కొద్దిసేపు తర్వాత తీసిన తర్వాత ఇప్పుడు కర్రీ అయిపోవచ్చిందండి. ఫైనల్లో కొత్తిమీర చల్లుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి తీసేస్తే సరిపోతుందండి. ఇది అండి నేను చేసిన ప్రాసెస్. ఎలా ఉందో చూడండి. నా ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. చూడండి.